Rushi, welcome to Point Blank. ఇవాళ నాతో పెద్దగా పరిచయం అవసరం లేని సెన్సేషనల్ పొలిటీషియన్, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్, మాజీ ఎంపీ రఘురామకృష్ణరాజు ఉన్నారు. రఘురామకృష్ణరాజు గారు నమస్కారం అండి. Thank you prime నైన్కి సమయం కేటాయించినందుకు.
నమస్తే అండి. Thank you Rishi, after a long time.
Thank you sir. And ముందుగా మీకు శుభాభినందనలు. ఆ తర్వాత కలిసే అవకాశం రాలేదు. సో డిప్యూటీ స్పీకర్గా ఒక రాజ్యాంగ పద పదవి అధిరోహించారు. ఎట్లా ఫీల్ అవుతున్నారు ఫస్ట్? అంటే ఈ ప్రయాణం చూసుకుంటే గడిచిన ప్రభుత్వంతో తలకాయ నొప్పులు, చిరాకులు, సరే మీరు ఇరిటేట్ చేయాల్సినంత ఇరిటేట్ చేశారనుకోండి. సో ఏంటి, are you comfortable no?
Yes, ఇప్పుడు డెఫినెట్లీ కంఫర్ట్. అంటే అసలు కంఫర్ట్ నేను అనుకున్న ఆశయం నెరవేరినప్పుడే వచ్చింది. అంటే ఆ పార్టీని ఓడించినప్పుడు డెఫినెట్గా సంతోషం వచ్చింది.
ఏది ఓడిపోవడం?
ఆ తర్వాత చిన్న చిన్న ఇరిటేషన్స్, అంటే పెద్ద ఇరిటేషన్ అని కాదు, ఏదో అనుకుంటాం కదా, సో అనుకున్న జరగనప్పుడు కొంచెం discomfort, not irritation, perhaps I use the wrong word.
Yes,
So ఫైనల్గా అట్లీస్ట్ మనకి నేను కోరుకునేదే గౌరవం కాబట్టి. సో
మీ మొహంలో ఎప్పుడూ ఒక చెదరని ప్రశాంతత ఉంటుంది. ఎప్పుడు అది అవతల వాళ్ళని మీరు ఇరిటేట్ చేసినా, మిమ్మల్ని ఎవరన్నా ఇరిటేట్ చేసినా, ఏం దాని సీక్రెట్?
ఏమీ లేదు, గీతను నమ్ముకోవటం, భగవద్గీతను
అంతేనా? శ్రీకృష్ణ పరమాత్మ బోధించిన భగవద్గీత నిత్యం మీ జీవితంలో ప్రతి అంశంలో మీరు ఫాలో అవుతారు,
ఫాలో అయ్యే ప్రయత్నం అయితే చేస్తా మ్యాక్సిమం.
చేస్తారు మ్యాక్సిమం. రైట్. సో నేను గతంలో ఒకసారి ఇంటర్వ్యూ చేసినప్పుడు మిమ్మల్ని అడిగినట్టు నాకు గుర్తు, రఘురామకృష్ణరాజు స్పీకర్ పదవిలో ఉండాలనుకుంటున్నారు. పర్హాప్స్ మాలాంటి జర్నలిస్టులు మిమ్మల్ని దగ్గరగా చూసిన వాళ్ళు కూడా చాలామంది ఆ సీటుకి మీరు చాలా సూటబుల్, ఆ హుందాతనం నిండుగా ఉంటుంది అనుకున్నాం.
ఎందుకంటే ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత క్యాబినెట్ ప్రమాణ స్వీకారం ఆ పది రోజులు, ఆ తర్వాత ఇంకో ఇంకొద్ది రోజులు అదే నడిచింది సోషల్ మీడియా అంతా.
ఆ చర్చే నడిచింది. అవును, ముందు అధ్యక్ష అని ప్రజలందరూ అనేసారు, తర్వాత ఎమ్మెల్యేల సంగతి తర్వాత.
అవును,
ఎందుకు రఘురామకృష్ణరాజు గారు ఒకటి లోక్సభ రాలేదు, మీరు కొంత అసంతృప్తికి లోనయ్యారు. ఎందుకంటే మీ స్టేచర్కి మీ స్టేచర్కి ఢిల్లీలో మీకున్న పలుకుబడికి ఇక్కడ ఆ టైంలో చిన్న కన్ఫ్యూజను, ఎందుకని లోక్సభ సీటు రాలేదు?
కొంత కాదు చాలా రాలేదంటే అప్పుడే చెప్పాను నేను కారణం, జగన్మోహన్ రెడ్డి గారు రానివ్వలేదని.
జగన్మోహన్ రెడ్డికి నిజంగా అంటే మీకన్నా ఎక్కువ పలుకుబడి ఉందా ఢిల్లీలో?
డెఫినెట్గా డెఫినెట్గా
బీజేపీ పెద్దలతో మీరు ఎప్పుడంటే అప్పుడు అపాయింట్మెంట్ ఉన్నా లేకపోయినా ఎప్పుడు అనుకుంటే అప్పుడు వెళ్ళిపోతారు, కలుస్తారు.
ఉన్నా మరి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి స్థాయి వేరు, ఒక ఎంపీ స్థాయి వేరు కదా.
ఓకే,
ఎంపీల్లో yes, no doubt, among the M Ps I have certainly good access.
highest మీకు Record కూడా ఉంది కదా మీ అటెండెన్స్కి సంబంధించి
అవును, I have good access among the M Ps, but chief minister is chief minister.
among the M Ps. So revenge అయితే తీర్చుకున్నారు మొత్తం మీద. అంటే అతను ఓడిపోవడంలో ఎంతో కొంత భాగం మీకు కూడా ఉంది. ఎందుకంటే నిత్యం నిత్యం కొంత భాగం తప్ప మన, ఎందుకంటే వేరెవర్ you are, ఢిల్లీలో ఉన్నారా, హైదరాబాద్లో ఉన్నారా, విజయవాడలో ఉన్నారా సంబంధం లేదు.
కొంత భాగం తప్ప అంతా నాదే ఉంది.
రోజైతే ఏదో ఒక అంశం మీద యుద్ధం. ఏంటది? రచ్చబండ.
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది మే ముప్పై ప్రభుత్వం ఏర్పడింది, జగన్మోహన్ రెడ్డి. మనం రెండు వేల పంతొమ్మిది somewhere in November or December ఒక ఇంటర్వ్యూ చేసాం. అప్పుడు తిరుపతి అంశం గురించి చాలా స్ట్రాంగ్గా నేను మాట్లాడా. అక్కడ మొదలైంది, అక్కడ గట్టిగా మొదలైంది. ఆ తర్వాత జనవరి నాటికి కొంచెం అది అది కూడా అది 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 ఇంచుమించు అదే టైం పార్లమెంట్లో అది నవంబర్ థర్డ్ వీక్లో అది జరిగింది.
ఎడ్యుకేషన్ ఇంగ్లీష్ మీడియం దాని మీద అనుకుంటా, ఇంచుమించు ఒకే టైం అది.
అదొక
ఫస్ట్ సర్ప్రైజింగ్ అదే, మీరు ఆ పార్టీ ఎంపీ అయ్యండి పార్లమెంట్లో దాని మీద మాట్లాడితే అందరూ షాక్ తిన్నారు.
అంటే అంటే ముందు ముందు తిరుపతితో తిరుపతి అయిన వెంటనే భాష, భగవంతుడి మీద భాష మీద నా అభిప్రాయం నేను చెప్పడం జరిగింది ఫ్రాంక్గా.
తిరుపతి భాష మీద
సో అక్కడ అతనికి మరి ఆ భగవంతుడు అంటే ఇష్టం ఉందో లేదో నాకు తెలియదు, ఈ భాష అంటే ఇష్టం ఉందో లేదో నాకు తెలియదు. మరి దానికోసం నా మీద కోపం వచ్చింది అంటే బహుశా అంతగా ఇష్టం లేక లేదేమో. It's only inference, I may be right or wrong, but that is the inference what I had drawn.
అంటే ప్రధాన కారణం ఏంటంటే రఘురామకృష్ణరాజు జైంట్ పర్సనాలిటీ, అటా నడుచుకుని వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి వస్తే ఇలా వంగడం మీకు తెలియదు. మరి ప్రధానంగా అక్కడే సమస్య వచ్చిందేమో అని నేను అనుకుంటున్నా,
అయినా కొంచెం వంగుతా, ఎందుకంటే కళ్ళలో కలిపెట్టి చూడటానికి.
ఆయన హైట్ని మ్యాచ్ చేయడానిక. So right.